Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి well maintained vehicle, single owner బండి. ఇది చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు మోడల్, హుండాయ్ కంపెనీకి సంబంధించిన I ten variant అండి. ఇది స్పోర్ట్స్. ఇది చూసుకున్నట్టయితే diesel variant, three cylinder vehicle. ఇది మైలేజ్ విషయంలో ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది డీజిల్లో. ఇది చూసుకున్నట్టయితే వెహికల్కి అయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, స్క్రాచ్ లెస్గా ఉంది. కేవలం ఎనభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ అయితే మీకు కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. కరీంనగర్ అంటే తెలంగాణ అండి. తెలంగాణలో ఒక జిల్లా కరీంనగర్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా ఈ వెహికల్ వర్తిస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వెహికల్ మీరు తీసుకున్నాక పది రోజుల లోపే మీకు అయితే ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే మూడు లక్షల నలభై వేల రూపాయలు ఢిల్లీ ప్రైస్. మీరు ఎవరైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి వెహికల్ నచ్చేసి లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చండి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్.